మరి ఢిల్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ సిద్ధమవుతోంది. మధ్యాహ్నం ఢిల్లీ బీజేఎల్పీ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో బీజేఎల్పీ నేతని ఎన్నుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. కొత్తగా ఎన్నికైన నలభై ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు పార్టీ శాసనసభాపక్ష నేతని ఎన్నుకునేందుకు ఢిల్లీలోని పార్టీ కార్యాలయంలో సమావేశమవుతోంది. ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవైన Delhi CM ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించినప్పటికీ నూతన ముఖ్యమంత్రి ఎవరనే విషయంలో ఇంకా నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ నిరీక్షణకు ఈ రోజు తెరపడే అవకాశం ఉంది. కీలకమైన బీజేపీ లెజిస్లేటివ్ పార్టీ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. కొత్తగా ఎన్నికైన నలభై ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు పార్టీ శాసనసభాపక్ష నేతను ఎంపిక చేసుకునేందుకు ఢిల్లీలోని పార్టీ కార్యాలయంలో సమావేశం కాబోతున్నారు. ముఖ్యమంత్రి రేసులో పర్వేష్ సాహెబ్ సింగ్ వర్మ, రేఖా గుప్తాతో పాటు మరికొందరు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరనే సస్పెన్స్ కు త్వరలో తెరపడే ఛాన్స్ ఉంది. ఇరవై ఏడు ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఫిబ్రవరి ఐదున జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గ్రాండ్ విక్టరీ సాధించింది. ఇక డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో నలభై ఎనిమిది స్థానాల్లో బీజేపీ విజయం సాధించగా, గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో హవా కొనసాగించిన ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఇరవై రెండు స్థానాలకే పరిమితమైపోయినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. మరి Delhi CM ఎవరనే ఉత్కంఠ రెండు రోజుల్లో మనందరికీ తెలిసే అవకాశం ఉందంటున్నారు. పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. రైట్ రామకృష్ణ, సీఎం రేస్లో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. పర్వేష్ వర్మ కావచ్చు, మహిళా నేతల పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. సో ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఈ రోజు భేటీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు ముమ్మరం చేసింది. ఢిల్లీ కొత్త సీఎం ప్రమాణ స్వీకారం ఈ నెల ఇరవైన ఉంటుందని బీజేపీ వర్గాలు చెప్పాయి. మరి పార్టీ నేతను ఎన్నుకునేందుకు ఈ నెల పంతొమ్మిదిన బీజేపీ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పార్టీ కార్యదర్శుల సమక్షంలో శాసనసభ పక్ష సమావేశాన్ని నిర్వహించి సోమవారమే నిర్వహించాలని తొలుత భావించినప్పటికీ కూడా ఆ నిర్ణయాన్ని వాయిదా వేశారు. మరి ఈ రోజు మీటింగ్ అయితే జరిగే అవకాశం లేదు. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి ఎంపికపై ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది.
సీఎం రేసులో పలువురు పేర్లు ప్రచారంలో ఉన్నప్పటికీ న్యూఢిల్లీ స్థానంలో మాజీ సీఎం కేజ్రీవాల్ పై విజయం సాధించిన పర్వేష్ వర్మ ముందంజలో ఉన్నారు. అలాగే ఆశీష్ సూద్, రేఖా గుప్తా పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈలో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు కూడా ఉండనున్నట్లు సమాచారం. ఫిబ్రవరి ఇరవైన నూతన ప్రభుత్వం కొలువు తీరే అవకాశం ఉందని చెప్పి పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రెండున్నర దశాబ్దాల తర్వాత ఢిల్లీలో అధికారాన్ని చేపడుతున్న నేపథ్యంలో రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు కాషాయ దళం సిద్ధమవుతుంది. ప్రధాని మోడీ, బీజేపీ అగ్రనేతలు, పారిశ్రామికవేత్తలు, సినీ తారలు, క్రికెటర్లు, సాధువులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని, అలాగే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ సమా ఈ కార్య ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారని తెలుస్తుంది. దాదాపుగా రెండున్నర దశాబ్దాల తర్వాత విజయం రావచ్చిన నేపథ్యంలో ఈ విజయాన్ని చాలా ఘనంగా చేయాలనే ఆలోచనలో బీజేపీ ఉన్నట్లు సమాచారం.